ఆదోని బైపాస్ రోడ్లో నేను చూసుకుంటూ వస్తూ ఉంటే ఈ రకమైన యాక్సిడెంట్ మనకు కనపడతా ఉంది. చాలా భయంకరమైన యాక్సిడెంట్. లోపల ఉన్న వాళ్ళు ఇక్కడ రక్తం ఇవన్నీ కూడా ఉంది. ఇక్కడ టైరు ఇది చూసారా, ఎగిరి విరిగిపోయి పక్కన పడింది. ఒక ట్రాక్టర్ని కొట్టి బైకును కొట్టిన తర్వాత ఈ వెహికల్ ఇన్ని ఒక్కసారి గుద్దుకొని ఇంత పెద్ద ప్రమాదం. లోపల చిన్న పిల్లలతో పాటుగా పెద్దవాళ్ళు గాయాల పాలై ఇప్పుడే హాస్పిటల్ పోయినట్టుగా తెలుస్తా ఉంది. ఆ బైక్ మీద డ్యామేజ్ జరిగిన వాళ్ళు కూడా, బైక్ మించి కింద పడిన వాళ్ళు కూడా ప్రమాదకరంగా బయటకు పోయారు. నేను ఆదోని ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ బైపాస్ రోడ్ అనేది ఫినిషింగ్ స్టేజ్ లో ఉంది, అంటే పూర్తి కాబోయే స్టేజ్ లో ఉంది. ఇంకా మనం చిన్న చిన్న పనులు చేయాల్సి ఉంది. దీనికి మధ్యలో కొంత స్పీడ్ బ్రేకర్లు వేసుకోవాల్సిన అవసరం ఉంది, దీన్ని క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, అలాగే బోర్డులు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది, తగిన రక్షణకు సంబంధించిన జాగ్రత్తలు అన్నీ ఇక్కడ సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా పూర్తిగా క్లీన్ కాలేదు, ఎందుకంటే ఇది అధికారికంగా కూడా మనం ఇంకా దీన్ని జనవరిలో పండగ తర్వాత పెట్టుకుందాం అనుకున్నాం. చిన్న చిన్న పనులు పూర్తి, ఎందుకంటే అప్పక రైల్వే గేట్ దగ్గర కూడా కొంత పని ఉంది, అందువల్ల ఇంకా ఇది అధికారికంగా పూర్తి కాలేదు. దయచేసి మీరు తిరగాలంటే తిరగండి. నేను సలహా ఇచ్చేది ఏంటంటే దీని మీద తిరగడాన్ని ఎవరు కాదనరు, కానీ స్పీడ్ కంట్రోల్ లేకుండా ఎక్కడైతే క్లీన్ గా లేని చోట ఇసుకంతా ఉంటది, కంకర ఉంటది, ఈజీగా స్కిడ్ అవుతుంది, క్లీన్ గా లేదు. దీన్ని అంటే మామూలుగా అధికారికంగా ఓపెన్ చేసిన తర్వాత దీన్ని రోజు క్లీన్ చేస్తాం, అప్పుడు ఇబ్బంది ఉండదు, టైర్కు గ్రిప్ కూడా ఉంటుంది. ఎవరో చెప్పేశారండి, ఇప్పుడు వైసీపీ వాళ్ళంతా వచ్చారు, మేమంతా ఇనాగ్రేట్ చేసాము వెళ్ళిపోండి అన్నారు. ఒరి పిచ్చోళ్ళారా, మీ రాజకీయాల కోసం అట్లా చెప్పారు, బాగానే ఉంది, ప్రజలు వాడుకున్నా ఇబ్బంది లేదు, ప్రజలు కూడా తిరగండి, నేను కాదన్ను, కానీ జాగ్రత్తగా ఉండాలి. ఈ ప్రమాదానికి అతివేగమే కారణం కదా. దీన్ని హైవే వాళ్ళు దీన్ని ప్రారంభించిన తర్వాత కొన్ని పద్ధతులు ఉంటాయి, బోర్డులు పెడతారు, డివైడర్ లాగా సబ్ డివైడ్ చేస్తారు, దాంతో పాటుగా ఎక్కడైతే స్పీడ్ పోయే అవకాశం ఉందో అక్కడ స్పీడ్ బ్రేకర్లు వేస్తారు, దీన్ని మెయింటెనెన్స్ చేస్తారు, ఇసుక కంకర రోడ్డు మీద పడకుండా ఇవన్నీ చేసేదాకా కొంచెం ఓపిక ఉండాలి, కొంచెం జాగ్రత్తగా పోండి. దీని మీద పోయేటప్పుడు తొందర పడిపోయి ఇది ఏదో ఓపెన్ చేశారు అధికారికంగా మేము చెప్తాం, మళ్ళీ దీన్ని అన్ని పూర్తయిన తర్వాత అన్ని హంగులతో పెద్ద ఎత్తున అధికారికంగా దీన్ని ప్రారంభిస్తాం. అప్పటిదాకా తిరగడం తప్పేమి లేదు, కానీ మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి చాలా జాగ్రత్తగా వహించాలని. ఎందుకంటే నిన్న కూడా నాకు నేను విజయవాడలో ఉంటే నాకు 2 ఫోన్లు వచ్చినాయి, దీని మీద 2 బైక్ యాక్సిడెంట్లు జరిగినాయి అన్నారు. ఓ పిల్లాడు ఈరోజు కాలు విరిగిందని రాడ్ వేయించుకుంటా ఉన్నాడు, ఇంకో పక్క తల పగిలిందని హాస్పిటల్లో ఉన్నాడు. ఇది కూడా ప్రమాదకరం. దయచేసి రోడ్డు ప్రమాదాలు, ఎందుకంటే అత్యధిక మరణాలు రోడ్డు ప్రమాదాల వల్లనే జరుగుతూ ఉన్నాయి. మన బిడ్డలకి ఏదైనా జరిగితే, పిల్లలు స్పీడ్ బైక్లో ఉంటారు, స్పీడ్గా వెహికల్స్లో పోతూ ఉంటారు. దీన్ని నివారించుకోవాలి, కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను.
సార్, అధికారికంగా ప్రారంభం కాలేదు సార్ ప్రస్తుతానికి. అయినా ఇక్కడ రోడ్ మెయింటైన్ చేసేటువంటి అధికారులు ఏదైనా స్టాప్ చేసేది మంచిది అంటారు కదా సార్. అధికారికంగా ప్రారంభించిన తర్వాతనే రాకపోకలు కొనసాగిస్తే బాగుంటుంది.
అంటే ట్రయల్ రన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అధికారికంగా ఈ రోడ్డు ఇంకా అంకితం చేయలేదు, ప్రజలకు అంకితం చేయలేదు. అప్పుడే దీని మీద పూర్తిగా అధికారిక రాకపోకలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఓపెన్ గా ఉంది కాబట్టి ఎవరంటే వాళ్ళ రోడ్డు మీదకి వచ్చేస్తా ఉన్నారు, విపరీతంగా తిరిగేస్తా ఉన్నారు. వరుసగా రోజు యాక్సిడెంట్లు అంటే చాలా ఇబ్బందిగా ఉంది. మొన్న యాక్సిడెంట్, నిన్న 2 యాక్సిడెంట్లు, ఈ రోజు ఇంత పెద్ద యాక్సిడెంట్. చూడండి రక్తం ఎలా పడిందో, ఎంత భయాన్ని, ఎంత భయంకరమైన పరిస్థితి ఉంటుందో ఆలోచన చేయండి. కాకపోతే ఆపితే కూడా ఈ రోడ్డు కష్టంగా ఉండొచ్చేమో, అయ్యో ఇప్పుడే ఆపేశారనే ఇది కూడా ఉంటుంది. కానీ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది ఒకసారి నేషనల్ హైవే వాళ్ళతో చర్చించి వీలైన తొందరగా పనులు పూర్తయ్యేలాగా చూస్తాం. ఎంత మంచి
పోతున్నారు, ఇట్లా పోతున్నారు, ఇట్లా తక్కువ పోతున్నారు.
నువ్వు ట్రాక్టర్లు ఇట్లా పోతా ఉన్నావు,
ఆ కారు అక్కడ నీటి లోపల మాట్లాడుకుంటా కువాడం చేసుకుంటా వచ్చి ఉన్నా అన్నా అన్నట్టే కానీ వచ్చి కొట్టేసి.
నేరుగా ట్రాక్టర్ కొట్టినారు.
సైడ్ అంతా కోసుకుపోయిన ట్రాక్టర్ ట్రాలీ ట్రాలీ
రెండు డోర్లు ఉంటే రెండు డోర్లు పిచ్చులు. దా డోర ఈడొకటి డోర పడింది, ఆడొక డోర పడింది.
సార్, ఈరోజు ఎన్డీపీఎల్లోన అది అగ్ని ప్రమాదం జరిగింది.
ఆడ పచ్చింది కదా సార్. మన
అక్కడ క్యాన్సిల్ అయింది సార్ పత్తి. ఇక్కడ రిటర్న్ తీసుకెళ్తున్నాం సార్. రిటర్న్ తీసుకెళ్తాము. ఆయన వచ్చి
ఇంత పెద్ద రోడ్డు మీ మీద ఎందుకు వచ్చాయి?
వాడు మాట్లాడుకుంటా లోపల అంతా వాడు మాట్లాడుకుంటా వచ్చి
ఎవరున్నారన్నా? ఎవరున్నారు వాళ్ళంతా? ఎవరు?
వాళ్ళు నలుగురు, ఇద్దరు ఆడోళ్ళు, ఇద్దరు మొగోళ్ళు, ఈ సైకిల్ మోటార్ వెనుక నా వెనుకనే వస్తున్నారు అనమాట.
పిల్లలు ఉండే
ఆ కార్లో పిల్లలు ఉన్నారు.
పిల్లలు, ఇద్దరు పిల్లలు.
ఒక పాప ట్రాక్టర్ వెనక వచ్చే ఈ బైక్ కారు రోడ్డు పెట్టింది. వాడు వెనక బైక్ వాడు కదా, కారు రోడ్డు బైక్ మీద పన్నాడు.
బండి మీదే ఎవరన్నా?
మాది హాస్పిటల్ సార్.
ఇది ప్రమాదకరంగా ఉంది. ఇంకా ఇది అధికారికంగా ఓపెన్ చేయలేదు, కానీ అందువల్ల విపరీతంగా స్పీడ్ పోతా ఉన్నారు. స్పీడ్ కొంత కంట్రోల్ చేస్తే బాగుంటుంది.
మళ్ళీ ముందే డోరా కొట్టినారు. ఆ డోరా వచ్చి మీదకి వచ్చి మీద డోరా
మనం
మీకు పడిందా?
ఎవరికి సైకిల్ మోటార్.
వెనక బండి డ్రైవర్ వీళ్ళు ఇద్దరు ఉండరు, ఒకరు బాగున్నారు.